సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే ఈ ధరపై మానవ రూపంలో నడిచి వస్తే ఎలా ఉంటుందో ఈ పదనంగా దేవుడు తనంతట తానుగా నేను దేవుడిని అని చెప్పుకోవడం. ఎవరైతే కులమతాలని రోగంతో బాధపడుతున్నారో, ఎవరైతే అణిచివేతకు గురై నేను మీ కష్టాలు తీర్చడానికి వచ్చాను, మీరు భయపడకండి అని ఇక్కడ బ్రహ్మంగారు తనను తాను మాధవుడిగా ప్రకటించుకోవడంలో ఒక గొప్ప లోకం దృష్టిలో నేను ఒక మానవుడిగా కనిపించవచ్చు, కానీ ఈ భూమి మీద మానవ రూపంలో ఉన్న Jai veerabrahmendra swamy. ఈ వీడియో ప్రారంభించే ముందు ఒక చిన్న అభ్యర్థన. ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. ఈ లైక్ నాకు కాదు, స్వామివారి కాలజ్ఞాన ప్రచారానికి. మీ చేయి కదిలేది ఒక క్షణమే, కానీ ఆ లైక్ వల్ల స్వామివారి కాలజ్ఞానం మరింత మందికి చేరుతుంది. దాని ప్రభావం పదుల మందికి పుణ్యం అవుతుంది. Jai veerabrahmendra swamy. త్రికాల జ్ఞాని, కలియుగ దైవం శ్రీ మద్విరాట్ పోతులూరి veerabrahmendra swamy వారు లోకానికి జ్ఞానబోధ చేస్తూ రాసిన kalikamba saptashati ఒక అద్భుత కావ్యం. సాధారణంగా దేవుడు ఎక్కడో ఉంటాడని మనం నమ్ముతాం, కానీ ఈ గ్రంథంలోని పద్యంలో స్వామివారు ఒక సంచలన ప్రకటన చేశారు. తాను ఎవరో, ఈ భూమిపై తన కర్తవ్యం ఏమిటో సూటిగా స్పష్టంగా వివరించారు. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే ఈ ధరపై మానవ రూపంలో నడిచి వస్తే ఎలా ఉంటుందో ఈ పద్యం మనకు సాక్ష్యం చెబుతుంది. కులమతాల జాడ్యములలోన దపించు దీనజనుల సేద తీర్చువాడా, మానవుండే ధరను మాధవండునువాడు కాళికాంబ హంస కాళికాంబ. ఈ పద్యంలోని ప్రతి పదం స్వామివారి అవతార లక్షణాన్ని చాటి చెబుతోంది. కులమతాల జాడ్యములలోన దపించు దీనజనుల సేద తీర్చువాడా. స్వామివారు ఇక్కడ స్పష్టంగా చెబుతున్నారు, ఎవరైతే కులమతాలని రోగంతో బాధపడుతున్నారో, ఎవరైతే అణిచివేతకు గురై తపిస్తున్నారో అటువంటి దీనజనుల కష్టాలను తీర్చి వారికి శాంతిని ప్రసాదించే వాడిని నేనే అని ప్రకటించారు. మానవుండే ధరను మాధవండను వాడు ఈ పద్యానికే మకుటం వంటిది. లోకం దృష్టిలో నేను ఒక మానవుడిగా కనిపించవచ్చు, కానీ ఈ భూమి మీద మానవ రూపంలో ఉన్న ఆ మాధవుడిని నేనే అని స్వామివారు ఈ పద్యం ద్వారా ధృవీకరించారు. సాధారణంగా దేవుడు తనంతట తానుగా నేను దేవుడిని అని చెప్పుకోవడం అరుదు. కానీ కలియుగంలో ధర్మాన్ని నిలబెట్టడానికి, మనుషులలోని భేదభావాలను తొలగించడానికి తాను మాధవుని అంశతో వచ్చానని స్వామివారు ఇక్కడ లోకానికి చాటి చెప్పారు. ఇది కేవలం పద్యం కాదు, అది ఒక అవతార పురుషుడి వాగ్దానం.
ఇక్కడ బ్రహ్మంగారు తనను తాను మాధవుడిగా ప్రకటించుకోవడంలో ఒక గొప్ప అర్థం ఉంది. నేను మీ కష్టాలు తీర్చడానికి వచ్చాను, మీరు భయపడకండి అనే అభయాన్ని ఆయన మనకు ఇస్తున్నారు. కులమతాలకు అతీతంగా మానవత్వాన్ని ప్రేమించే ప్రతి హృదయంలోనూ ఆయన ఉంటారు. సేవలోనూ ప్రేమలోనూ దైవత్వాన్ని చూడమన్నది ఆయన సందేశం. ఆయనే ఆది, ఆయనే అంతం, ఆయనే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ మద్విరాట్ పోతులూరి veerabrahmendra swamy. ఈ అద్భుతమైన పద్యాన్ని, దాని వెనుక ఉన్న స్వామివారి ఆశయాన్ని పది మందికి చేరవేయండి. బ్రహ్మంగారి అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుంటూ సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం.